హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ వేపుడును చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇలా గనక బెండకాయ వేపుడు చేసుకున్నట్టయితే కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు బెండకాయ వేపుడు తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఈ బెండకాయ వేపుడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 స్పూన్ల దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేరుశనగ గుళ్ళు క్రిస్పీగా వేగే వరకు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేరుశనగ గుళ్ళు ఆయిల్లో బాగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పొట్టు మినపప్పు వేసుకోవాలి. ఈ బెండకాయ వేపుల్లో పొట్టు మినపప్పు వేసుకున్నట్టయితే బెండకాయ వేపుల్లో పొట్టు మినపప్పు తగులుతూ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో బాగా వేగి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న వెంటనే సాల్ట్ వేసుకున్నట్టయితే ఈ bendakaya fry ముద్దలా కాకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు పాన్ పైన మూత పెట్టకుండా ఇలా బెండకాయ ఫ్రైను కదుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకోవాలి. 15 నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ దాకా మసాలా కారం వేసుకోవాలి. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకునే మసాలా కారం అంతా కూడా బెండకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మరో 5-6 నిమిషాల పాటు వేగించుకోవాలి. బెండకాయ వేపుడు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఆయిల్లో వేగించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. అలాగే సన్నకారపూస చిన్న కప్పు దాకా వేసుకోవాలి.
ఇవి వేసుకుని మరొకసారి కలుపుకుని మరో 2 నిమిషాల పాటు వేగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ వేపుడు రెడీ అవుతుంది. ఇలా చేసుకుని బెండకాయ వేపుడు రైస్లోకి, పప్పు, టమాటా, మిరియాల రసం, సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఈరోజు వీడియోలో దొండకాయ ఫ్రైను చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ దొండకాయ ఫ్రై తయారు చేసుకోవడానికి ఇక్కడ అర కేజీ దాకా దొండకాయలు తీసుకుని వాటిని ఉప్పు నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో 2 లేదా 3 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, 1 స్పూన్ దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఈ పోపు దినుసులు కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో బాగా వేగి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా మసాలా కారం వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ దొండకాయ ఫ్రైను ఫ్రై చేసుకోవాలి. 20 నిమిషాల పాటు ఈ దొండకాయ ఫ్రైని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకోవటం వల్ల ఈ దొండకాయ ఫ్రై కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. పచ్చి కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మరో 10 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా దొండకాయ ఫ్రై ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకుని చేసుకున్నట్టయితే ఈ దొండకాయ ఫ్రై కమ్మగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.